హాయ్ పిల్లలు, అమ్మమ్మ ముచ్చట్లు తోట జయంతి వచ్చేసింది. మీ అమ్మమ్మ మీకు ఒక చిన్న కథ చెప్పనా? దుష్టులకు ఒక అడుగు దూరంగా ఉండాలన్నమాట. దానిపైన ఒక చిన్న కథ. ఒక ఏనుగు హాయిగా చెరువులో బాగా స్నానం చేసి సంతోషంగా నీట్గా స్నానం చేసి వస్తూ ఉండిందనమాట. ఏనుగు వస్తూ ఉంటే ఆ దారిలో ఒక పంది బురదలో బాగా పొల్లి అది మొత్తం బురద అంటుకొని ఈ ఏనుగుకు ఎదురుగా వస్తుందన్నమాట. ఎదురుగా వస్తూ ఉంటే ఏనుగు వస్తుంది, ఈ పంది బురదంతా ముంచుకొని అది వస్తుంది. ఇది బ్రహ్మాండంగా ఏనుగు స్నానం చేసింది కదా, నీట్గా స్నానం చేసి వస్తూ ఉందన్నమాట. వస్తూ ఉండేకాడికి ఇది పంది ఈ ఏనుగు కాళ్ళ కాడికి అడ్డంగా పోతుంది అనమాట. అడ్డంగా పోతుంటే ఈ ఏనుగు ఆ పందిని తప్పించుకొని ఆ బురద తగలకుండా తప్పించుకొని వచ్చేసింది అనమాట. ఏనుగు ఏనుగు వచ్చేసేకాడికి ఈ పంది ఏం చేసింది, అటువైపు వెళ్ళి అందరితోటి, చూసావా నన్ను చూస్తే ఏనుగు కూడా భయమా, నన్నంటే ఎంత భయమో చూస్తావా ఏనుగుకి అనిందనమాట పంది. అనేకాడికే మిగతా ఏనుగుతో ఉండే మిగతా ఏనుగులు వండుకొని, ఏంది అది అట్ట అంటా ఉంది, పందిని చూసి నువ్వేంది భయపడేది, అది నువ్వెక్కడా అది ఎక్కడా అని అడిగారనమాట. అయ్యో నేను దాన్ని చూసి భయపడ్డం ఏంటి, అది బుడదంతా పూసుకొని వచ్చింది, అది నా కాలు కింద ఒకే కాలు కింద వేసి అదిమేస్తే చచ్చిపోతుంది, అది ఆ బుడదంతా మనకు అంటుకుంటుంది, దాంతో ఎందుకని నేను పక్కకు తప్పించుకొని వచ్చినాను కాబట్టి తప్పించుకొని వచ్చినాను అంతేగాని దానికి భయపడి కాదు. ఆ బుడద లాంటి దుష్టులు ఇట్లాంటి వాళ్ళతో ఒక అడుగు దూరంగా ఉండాలనే ఉద్దేశంతో వచ్చినాను కానీ దాన్ని భయపడి కాదు అని ఈ ఏనుగు వీళ్ళకి చెప్పిందనమాట. కాబట్టి మనము చెడ్డుండే చోట మనం వెళ్ళకూడదు, బురద ఉండే చోట మనం ఉండకూడదు. ఈ దుష్టులు దుర్మార్గులు ఉంటారు కదా, ఈ విపరీతమైన నోరు ఉండే వాళ్ళు ఉంటారు, అట్లాంటి వాళ్ళకు ఒక అడుగు దూరంగా ఉండాలన్నమాట. అట్లాంటి వాళ్ళతో అంతా మనం వాదించి వాళ్ళతో బలం ఉందని చూ బలం ఉన్నా కూడా అట్లాంటి వాళ్ళతో అంతా దూరంగా ఉండాలి నాయన. మన పనేమో మనం చేసుకొని, మనం మన ఇదేమో చూసుకొని, మన శక్తి కొద్ది ఉండి మన మనకు తెలిసిన వాళ్ళు మంచి వాళ్ళతో స్నేహం చేసి, మంచి వాళ్ళతో స్నేహం చేస్తే మంచిగా మనకు వస్తుంది. ఇప్పుడు మల్లెపూలు చుట్టూరు మల్లెపూలతో ఉంటామని మల్లెపూలు ఉంటుంది, మల్లెపూల మధ్యలో నువ్వు ఉంటావనుకో, నువ్వు ఉండేటప్పుడు ఆ మల్లెపూల వాసనే వస్తుందా లేదా నీకు? మల్లెపూల వాసనే వస్తుంది. అదే ఒక చేపలు నీసు వాసన, ఆ చేపల మధ్యలో నువ్వు ఉన్నావనుకో, నీ చుట్టూ నీకు చేపల నీసు వాసనే వస్తుంది అనమాట. మనం ఏది మంచి కోరుకుంటే అదే మనతోటి ఉంటుంది. కాబట్టి ఎప్పుడు మనం ఏది కావాలంటే మంచినే ఎన్నుకునేదానికి మీరు ప్రయత్నించి మంచినే మంచిగా ఆలోచించి మంచినే స్వాగతించండి, మంచిదే అనుకోండి. ఏమే ఓకేనా నా పిల్లలు? బాయ్.